వచ్చేసింది.
నల్లడి పచ్చడి ఎలా చేయాలంటే ఫస్ట్ నూనె రాసుకోవాలి. నూనె రాసుకున్నాక ఇలా తీయాలి పీలర్తో. ఇలా మొత్తం తీసి ఇట్లా తీసుకుంటే దురద రాదు. నూనె రాయకపోతే దురద వస్తుంది. ఇట్లా తీసి పెట్టుకోవాలి. అప్పుడు పచ్చడి ఎలా తయారు చేస్తే చూద్దాం రండి. మంచిగా ఎండుమిరపకాయలు కొంచెం కలర్ వచ్చేంత ఎంపుకొనాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు టేస్ట్ కోసం ఇద్దాం. కొద్దిగా నూనె వేసి బాగా వేంపాలి. కొంచెం నూనె మంచిగా వేసి కలర్ వచ్చేంత ఏంపాలి, మంచిగా దూరగా ఏంపాలి. ఒక కప్పు చింతపండు, టమాటా వేద్దాం. ఒక 2 టమాటాలు, చిన్నవైతే ఒకటి, పెద్దవైతే చిన్నవి 2 వేస్తాము, పెద్దవి ఒకటి వేద్దాం. మంచిగా దూరగా వేగాలి. కొంచెం చింతపండు, ఎల్లిపాయలు వేద్దాం. కొంచెం జీలకర్ర, కొద్దిగా పసుపు, 10 నిమిషాలు చల్లారినాక మిక్సీ చేద్దాం. కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర వేసేసి మిక్సీ చేసుకుని వద్దాం. నల్లడి పచ్చడి అయిపోయింది. ఇది నీళ్ళు పోయకుండా పచ్చడి చేసి ఒక 15-20 రోజులైనా కూడా మంచిగా బాగానే ఉంటుంది. మళ్ళీ కాళ్ళ నొప్పులు, గుండె నొప్పులు వాళ్ళకి కూడా చాలా మంచిది. ఇది నిలువ పచ్చడి. నీళ్ళు ఒక చుక్క నీళ్ళు వేయలేదు, మంచిగా అట్లనే మిక్సీలో వేసి రుబ్బినాం. అది ఎలా పోపు వేసుకుందాం దా. కడబెట్టుకుందాం. కొద్దిగా నూనె పోస్తాం, ఎక్కువనే పోయాలి, ఎందుకంటే నిలువ పచ్చడి కాబట్టి ఎక్కువనే పోయాలి. కొద్దిగా ఆవాలు, కొన్ని ఎండుమిరపకాయలు, ఒక 5-6 ఎండుమిరపకాయలు వేస్తే చాలు పోపు కోసం. వేపుకోవాలి. కొద్దిగా కరివేపాకు, అస్సలు వాటర్ కొద్దిగా కూడా పోయలేదు, మంచిగా నిలువ పచ్చడి. 20 రోజులు మంచిగా ఉంటుంది. 20 రోజులు ఖరాబు కాదు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న కొద్ది కొద్దిగా వేసుకుంటే చాలా బాగుంటుంది. వాటర్ పోయకుండా నిలువ పచ్చడిలాగా చేసి మంచిగా కలుపుకున్నాను. నీళ్ళు పైకి మంచిగా నూనె పైకి తేలాలి. ఎందుకంటే నాకు ఆర్డర్లు కూడా అప్పుడప్పుడు అమ్ముతాను నేను పెట్టి, ఇట్లా ఎప్పుడంటే అప్పుడు నేను అమ్ముతాను. ఎందుకంటే ఎవరికైనా కావాలంటే చేసి ఇస్తాను, లేకపోతే నేనే తయారు చేసి అమ్ముతాను. నాకు ఆర్డర్ వచ్చినప్పుడు అని ఇలా చేస్తాను.
అయిపోయింది పచ్చడి. ఎలా ఉంటుంది టేస్ట్? మంచిగా దగ్గరకు అయిపోవాలి. నల్లడి పచ్చడి అయిపోయింది. ఎలా ఉందో టేస్ట్ చేద్దాం రండి.